కాదేది నకిలీకి హనర్వం అన్న విధంగా ప్రపంచం ఈరోజు తయారైంది. ఇంతకుముందు మనం నకిలీ పోలీస్ స్టేషన్లు చూసాం, నకిలీ ఐపీఎస్లు చూసాం, నకిలీ ఐఏఎస్లు చూసాం, నకిలీ టోల్ గేట్లు చూసాం, నకిలీ కార్యాలయాలను చూసాం, అంటే ఆఫీసులను చూసాం, నకిలీ మనుషుల్ని కూడా చూసాం. కానీ ఇప్పుడు మొట్టమొదటిసారి బహుశా మన దేశంలో జరిగిందేమో నకిలీ ఎంబసీ, నకిలీ దౌత్య కార్యాలయం అన్నమాట. హర్షవర్ధన్ జైన్ అనేవాడు ఢిల్లీకి సమీపంలో ఉత్తరప్రదేశ్ ప్రాంతంలో, అంటే ఢిల్లీ నోయిడా కలిసి ఉంటాయి కదా, ఈ ప్రాంతంలో ఒక ఆఫీస్ తీసాడు, ఒక ఇల్లు అద్దెకి తీసుకొని దాని పేరు ఏమొచ్చేసి వెస్ట్ ఆర్కిటికా దౌత్య కార్యాలయం అని పేరు పెట్టేశాడు. అది అసలు ప్రపంచంలో లేనటువంటి దేశం అది. అంతేకాకుండా ఒక నాలుగు బ్రాండెడ్ కార్లు, బిఎండబ్ల్యూ, ఆడి, బెంజు, జాగ్వారు ఇలాంటి కార్లు తీసి వాటికి ఎంబసీ అనే ఒక స్టిక్కర్లు కూడా అంటించేశాడు. అంతేకాకుండా ఆఫీసుల్లో కూడా ప్రధానమంత్రితోని, రాష్ట్రపతితోని, మాజీ ప్రధానులతోని ఫోటోలు దిగినట్లుగా మార్ఫింగ్ చేసేసి అక్కడ కూడా ఒక పెద్ద బ్యానర్లు కట్టేశాడు. లోపల అంతా చూస్తే ఇది ఒక పెద్ద ఎంబసీ అనుకుంటారు. అది కూడా బాగా చదువుకున్నటువంటి యువతనే ఉద్యోగాల పేరుతో మోసం చేయడం కాకుండా షెల్ కంపెనీ పేరుతో వందల కోట్లు హవాలా చేశాడంట. చివరికి గజియాబాద్ టాస్క్ ఫోర్స్ పోలీసులకైతే దొరికిపోయాడు. దాంతో మొత్తం కూపీ లాగితే డొంకంతా కదిలింది. ఇతనికి ఇప్పుడు ఎవరెవరు సహకారం చేశారో వాళ్ళందరినీ కూడా పోలీసులు అయితే ఇప్పుడు అరెస్ట్ చేస్తున్నారు. ఎంత దారుణం చూడండి అసలు. అంటే ప్రపంచంలో ఏం జరుగుతుందో, దేశంలో ఏం జరుగుతుందో, రాష్ట్రంలో ఏం జరుగుతుందో ఇలాంటివి బయటపడే వరకు తెలియడం లేదు. నిఘా సంస్థలు ఇప్పటికే ఉగ్రవాదులు ఎక్కడెక్కడున్నారు, వాళ్ళు ఏం చేస్తున్నారని చూస్తే నిన్న నలుగురు ఢిల్లీలోనూ అలాగే గుజరాత్లో దొరికారు. అంతకుముందు ఏమొచ్చి పద్నాలుగు మంది ఉగ్రవాదులు దొరికారు. వాళ్ళందరూ కూడా అల్ ఖైదా ఉగ్రవాదులు. మరొక వైపు ఏమొచ్చేసి ఇలాంటి ఫేక్ నా కొడుకులు. దేశం మొత్తం చెత్త ఎక్కువైపోయింది. దీన్ని ఏరడానికి మరొక పది సంవత్సరాల సమయం పడుతుందేమో.